రెండున్నర సెంట్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ చూపించండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్ చాలా మంది అయితే అడగడం జరిగిందండి. అలాంటి వారి కోసమే ఈ short video అనేది మీకోసం తీసుకొచ్చాను. ఈ హౌస్ అనేది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది. హౌస్ లోపలికి ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట. ఫుల్ టేక్వుడ్ అండ్ డోర్స్ అనేవి యూస్ చేసుకుని ఈ హౌస్ ని బిల్డ్ చేయడం జరిగింది. ఇది మొత్తం కామన్ హాల్ అనేది వస్తుందండి. ఇక్కడే మనకు ఒక టీవీ యూనిట్ ను కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ కామన్ హాల్ సైజు పది ఇంటూ ఇరవై సైజులో బిల్డ్ చేసుకున్నారు. ఇటువైపు ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. రెండు విండోస్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ పూజా షెల్ఫ్ వస్తుంది. ఇక్కడ పార్టిషన్ ఏరియా ఇచ్చి ఇది మొత్తం కిచెన్ అయితే డిజైన్ చేశారండి. కిచెన్ వచ్చేసరికి పది ఇంటూ ఎనిమిది పాయింట్ వన్ సైజులో మనకి కిచెన్ ని బిల్డ్ చేసుకోవడం జరిగింది. మొత్తం కూడా మోడ్యులర్ కిచెన్ టైప్ లో కబోర్డ్స్ ఇవన్నీ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ అనేవి యూజ్ చేసి డిజైన్ అయితే చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అయితే వస్తుంది. పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో ఈ యొక్క బెడ్రూమ్ అనేది ఉంటుంది. ఈ హౌస్ కి సంబంధించిన ఫుల్ వీడియో అనేది మన తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. ఈ హౌస్ అనేది చీరాలలో కొత్తపేట ఏరియాలో అయితే ఉంటుందండి, బాపట్ల జిల్లా. ఈ హౌస్ సేల్ కూడా ఉంది. కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో ఉంటాయి, చూడండి.